ఎటు చూసినా గణనాధులే. మండపాల్లో ప్రతిష్టించి పూజలు. 4వేల మట్టి వినాయక ప్రతిమలు పంపిణీ చేసిన కావలి ఆర్యవైశ్య సంఘం కావలి పట్టణంలో వినాయక చవితి పండుగను భక్తి శ్రద్ధలతో ఉత్సాహంగా జరుపుకుంటున్నారు.
సమర్పయామి, వస్త్రం సమర్పయామి, పంచామృత స్నానం.
వాసవి మాతా కి, వాసవి మాతా కి జై, వాసవి మాతా కి జై, వాసవి మాతా కి.
వినాయక చవితి సందర్భాన్ని పురస్కరించుకొని కావలి మండల పట్టణ ఆర్యవైశ్య సంఘ అధ్యక్షులు తటవర్తి రమేష్ గారు ఇప్పటికి ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. ఒక సంవత్సరం పూర్తి అయిపోయి రెండో సంవత్సరం అడుగుపెట్టిన సందర్భంలో మంచి కార్యక్రమం చేపట్టాలనే ఉద్దేశంతో వేలాదిగా వినాయక ప్రతిమలు, విఘ్న వినాయకుడికి ఆ స్వామి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని, అందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని, ప్రతి ఒక్క కుటుంబం చల్లగా ఉండాలని ఆ దేవుడిని ప్రార్థిస్తూ వేలాదిగా వినాయక ప్రతిమలు, వ్రతకల్పాలు అందరికీ ఇక్కడ ఈ సెంటర్లో ప్రారంభం చేసి శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారి చేతుల మీదుగా అందజేయాలని చెప్పి అనుకున్నాం. సారు అర్జెంటుగా నెల్లూరు మీటింగ్లో ఉంది కాబట్టి వీలైతే మధ్యలో వచ్చి జాయిన్ అవుతానన్నారు. మమ్మల్ని స్టార్ట్ చేయమన్నారు, అందుకని చేశాము. ఈ కార్యక్రమం చేపట్టిన మా రమేష్ వేలాది కాదు లక్షల రూపాయల ఖర్చుతో కూడిన వ్యయం ఇది. ఎందుకంటే అది అందరూ చేయలేరు. ఆ మనసు తటవర్తి రమేష్గా భగవంతుడు ఇచ్చాడు. మాకు చాలా సంతోషంగా ఉంది.
అదేవిధంగా కావలి మండల ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఈరోజు వినాయకుని ప్రతిమలు, అదేవిధంగా పూజా విధానం తెలియపరిచే పుస్తకములు కావలి మండల ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో వేలాదిగా ఇవ్వడం జరుగుతూ ఉంది. కావలి మండల ఆర్యవైశ్య సంఘం వారి యొక్క ఆధ్వర్యంలో ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. 1 ఇయర్ కంప్లీట్ అయింది. 1 ఇయర్ కంప్లీట్ అయిన సందర్భంగా ఈ వినాయక చవితి రెండో సంవత్సరంలో మేము అడుగుపెట్టాం. అదేవిధంగా ఈ రెండో సంవత్సరం కూడా మేము అద్భుతంగా చాలా ప్రోగ్రామ్స్ చేయాలని, అదేవిధంగా కొత్తగా మాకు గౌరవ అధ్యక్షులుగా యాదగిరి గారు కూడా కలిశారు కాబట్టి ఇంకా ఈ రెండో సంవత్సరం అద్భుతమైన ప్రోగ్రాం చేయాలని చెప్పి కూడా అనుకుంటా ఉన్నాం. ఈ యొక్క కార్యక్రమం గురించి మేము ఎమ్మెల్యే గారితో మాట్లాడడం జరిగింది. మాట్లాడినప్పుడు మట్టి వినాయకుడిని మీరు కొన్ని వేలాదిగా ప్రజలకు ఇవ్వండి, మట్టి వినాయకులు మాత్రమే పూజించాలని తెలియపరచండి, కాలుష్యం లేకుండా మట్టి వినాయకులు అయితేనే మాత్రమే కాలుష్యం లేకుండా ఉంటుంది, అది ప్రజల్లోకి ఆ సంకేతాలు తీసుకెళ్ళండి అని చెప్పి ఎమ్మెల్యే గారు కూడా చెప్పడం జరిగింది.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.
Hi Nellore, please subscribe to N3 TV.